Hello అండి అందరికీ, welcome to my channel. This is Anjali Krishna. జామకాయ మీద ఉప్పు కారం వేసుకుని తింటే భలేగా ఉంటుంది కదా. మరి అంతకంటే బాగుండే జామకాయ రెసిపీ చూసేద్దామా? ముందుగా జామకాయలు మరీ పచ్చిగా కాకుండా మరీ పండుగ కాకుండా కొద్దిగా దోరగా ఉన్న కాయలను తీసుకొని వీడియోలో చూపించినట్టు కాస్త క్రియేటివ్గా బౌల్స్లా కట్ చేసుకోండి. జామకాయ లోపల ఉన్న గుజ్జంతా కూడా తీసి పక్కన పెట్టుకోండి. మీ గనక నేను చేసిన రెసిపీస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు చేసే సబ్స్క్రిప్షన్ అలాగే లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బౌల్స్లా కట్ చేసుకున్న జామకాయ ముక్కలకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం రెండు కూడా కలిపేసుకొని జామకాయ ముక్కల అంచులు ఉన్నాయి కదా, అంచులకి వీడియోలో చూపిస్తున్నట్టుగా అద్దుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. మనం ముందుగా జామకాయ లోపల గుజ్జు అంతా తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. జామకాయ తొడుములు కానీ ఇంకా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే కనుక అవి కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. అలాగే టీ గ్లాస్ అంత పాలు కూడా యాడ్ చేసుకోండి. బెల్లం ఇష్టం లేదు అనుకుంటే కనుక షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు అనేవి మీ జ్యూస్ కన్సిస్టెన్సీ బట్టి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి జ్యూస్ లాగా తిప్పుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా జామకాయ జ్యూస్ బౌల్స్ని, ఈ జ్యూస్ని దాంట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా చాలా క్రీమీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళా మళ్ళా చేసుకుంటారు, అస్సలు వదిలిపెట్టరు. జ్యూస్ తాగినప్పుడు ఆ ఉప్పు కారం తగులుతూ స్వీట్ స్వీట్గా జ్యూస్ వెళ్తూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.